హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చికెన్ దమ్ బిరియాని అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగానే నేను ఒక కేజీ రైస్ తీసుకొని రెండు మూడు సార్లు ఫ్రెష్గా కడిగి నానబెట్టేసుకున్నాను. ఒక కేజీ రైస్కి ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన మసాలాలు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, లెమన్ ప్రతిదీ దగ్గర పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న చికెన్ను తీసుకొని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఉప్పు వేసుకున్నానండి, ఉప్పు స్కిప్ అయిపోయింది. హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసాను. ఇప్పుడు టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్, ఇప్పుడు two teaspoons biryani masala powder, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనము దీంట్లోకి కొంచెం పుదీనా వేసుకొని ఒక ఒక నిమ్మకాయ తీసుకొని రసం పిండుకోవాలి. దీని తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ల పెరుగు వేసి ప్రతి ముక్కకు చక్కగా పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ప్రతి ముక్క ముక్కకు చక్కగా పట్టాలండి, అప్పుడే ముక్క అనేది టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేంపుకున్న ఆయిల్ తీసేసుకొని పైన పోసేసుకొని చక్కగా కలుపుకొని అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మన ఇష్టం అండి, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా నానబెట్టుకోవచ్చు, మన వీళ్ళు బట్టి గంట అయినా సరే అరగంట అయినా సరే. ఇప్పుడు మనం కడాయి తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని లవంగాలు ఒక మూడు నాలుగు లవంగాలు, ఇలైచీలు వేసి మనం నానబెట్టేసుకున్న చికెన్ తీసుకొని ఆయిల్లో వేసి చక్కగా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. అంటే కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పటిదాకా ఉడికించుకోవాలి. మరి మనము కూర వండుకునేలా మెత్తగా కూడా కాకూడదు ముక్క, ఎందుకంటే మళ్ళీ మనము దమ్ చేస్తాం కదా, అప్పుడు మరీ చిదిలిపోయినట్టుగా అవుతుంది ముక్క అనేది. అందుకనేసి చూసుకొని చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము దానిపై నుండి కొత్తిమీర వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మరొక గిన్నె తీసుకొని దానిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి, నేను రెండు వేస్తున్నానండి. కంప్లీట్గా అది వేస్తలేను, కంప్లీట్గా ఇది వేస్తలేను. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, కొంచెం నూనె తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో బగారా ఆకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టార్ పువ్వు, ఒక మూడు నాలుగు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఒక నాలుగైదు, మిరియాలు ఒక ఆరేడు మిరియాలు, కొంచెం బండ పువ్వు, సాజీరా, ఇవన్నీ వేసి ఇప్పుడు కొన్ని ఆనియన్స్ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కొన్ని పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి paste one tea one teaspoon వేసాను. బియ్యానికి సరిపడా నీళ్ళు, నేను వన్ కేజీ అంటే నాకు మూడు గ్లాసులు అయ్యాయండి. మూడు గ్లాసులకి నేను ఐదు గ్లాసులు పోసాను. ఎందుకంటే రైస్ నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కాబట్టి నేను ఐదు వేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరిగాక దాంట్లో నానబెట్టేసుకున్న రైస్ రైస్ వేసుకొని చక్కగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంతవరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దానిపైన క్యాప్ పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది. నాకైతే ఇలా ఇష్టం అండి. ఇంకా వేరే విధంగా కూడా చేసుకుంటారు, ఎవరి ఇష్టాలను బట్టి వారు చేసుకోవచ్చు. నాకైతే ఇలా నచ్చుతుంది, అందుకనేసి నేను ఇలానే చేస్తున్నాను. ఇంకొకసారి మళ్ళీ వీడియోలో వేరేలా కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇప్పుడు మనం సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ ఉంది కదా, అది ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. వేసుకున్న ఈ లేయర్ పైనుండి రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీని దీనిపై నుండి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. తర్వాత మనము ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తంగా నాకైతే నేను మధ్యలో వేసేస్తున్నాను. కింద రైస్, మధ్యలో చికెన్, దానిపై నుండి మళ్ళీ రైస్. ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక రెండు మూడు లేయర్లు అనేది వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు.
అది ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. చూడండి, ఇలా వేసేసుకొని మిగిలిన రైస్ ఉన్నాయి కదా, దీనిపై నుండి వేసేసుకోవాలి. చికెన్ మొత్తం కంప్లీట్గా కనబడకుండా చక్కగా చుట్టూ మధ్యలో మొత్తం చక్కగా వచ్చేలా రైస్ని వేసుకోవాలండి. కానీ దమ్ బిర్యానీ అంటే ఓపికతో నిదానంగా ప్రతీదీ చూసుకుంటూ చేసుకోవాలండి. అప్పుడైతేనే చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ఇంత కష్ట ఇంత కష్టపడతాం కదా, టేస్ట్ ఉండాలి కదా, అందుకనేసి కొంచెం ఓపికగా చేసుకోవాలి. అప్పుడే చాలా బాగా అనుకున్నట్టుగా వస్తుందండి. ఇప్పుడు మనము దీనిపై నుండి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. దానిపై నుండి ఫుడ్ కలర్ కానీ మీ దగ్గర ఏ కలర్ ఉన్నా సరే మీ ఇష్టాన్ని బట్టి ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్లో కొంచెం లైట్గా పసుపు వేసి వేసేసుకున్నానండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి స్టవ్ పైన స్టవ్ పైన పెట్టుకొని దానిపైన నా దగ్గర అయితే రోలు ఉందండి, ఆ రోలు పెట్టేసుకున్నాను. ఆవిరిపోకుండా పిండి కానీ అది కానీ నేను ఏం పెట్టేసుకోలేదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మనము దమ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా పొడి పొడిగా చక్కగా వచ్చింది. సో నా వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.